హలో హాయ్ అండి, welcome to my channel cute boy Moksha. నేనైతే sarees maggamwork కోసం ఇచ్చానండి. ఈరోజే ఇచ్చారు. వన్ వీక్ అవుతుందండి నేను maggamwork ఇచ్చి. ఆ maggamwork ఎలా చేపించారు ఏంటి అని చూపిస్తానండి. ఫస్ట్ అయితే గ్రీన్ కలర్ saree చూపిస్తాను. ఈ saree అయితే ఇలా ఫ్లవర్స్ వచ్చాయండి. ఇక్కడ గ్రీన్ వచ్చేసింది, ఇక్కడ వైట్ వైట్ కలర్లో వచ్చిందండి కొంచెం. ఇక్కడైతే ఇదంతా గోల్డ్ వచ్చేసిందండి. ఫ్లవర్స్ అన్నీ వచ్చాయన్నమాట. బార్డర్ వచ్చేసి చిన్నగానే వచ్చింది, మరి పెద్దగా కూడా ఏం రాలేదండి బార్డర్ అయితే. గ్రీన్ కలర్ వచ్చింది. అయితే ఇలా వచ్చిందండి saree అంతా. ఇక్కడైతే పెద్దగా వచ్చింది బార్డర్ అంతా. ఇక్కడ కూడా అన్ని ఫ్లవర్స్ వచ్చినాయి. ఓపెన్ చేస్తే ఇలా ఉందండి. ఇదైతే పైట్ చెంగు వచ్చింది అనుకుంటండి. అయితే పీకో వేసారు అంతే అండి. ఇదైతే పైట్ చెంగు వస్తుందండి. ఈ saree అయితే ఇలా ఉందండి. ఈ saree మీద మగ్గం బ్లౌజ్ అయితే చూపిస్తానండి. ఎలా ఉందో ఏంటో చెప్పండి చూసి. maggamwork బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందండి. వర్క్ అంతా ఇవన్నీ పూసల్లో వచ్చాయండి. ఇక్కడ లైట్ గ్రీన్ పెట్టారు, స్టోన్స్ అవి పెట్టారు. ఇక్కడైతే కొంచెం గ్యాప్ కూడా వచ్చిందండి. ఇంకా అక్కడక్కడ వచ్చి ఉంటాయి. ఇదైతే నేను ఒకసారి చూశానండి, వాళ్ళు చెప్పారనమాట లూజ్ ఉంటే తీసుకురండి అని చెప్పారనమాట. వేసుకుంటే ఇక్కడంతా ఇట్లానే వచ్చిందండి. వేసుకున్నా కూడా వేసుకుంటే ఇది ఇలా వచ్చింది. ఇటు సైడ్ కూడా ఇలానే వచ్చింది, ఇలా వచ్చిందనమాట. ఫ్రంట్ అయితే లుక్ ఇలా ఉందండి. బ్యాక్ అయితే ఇలా ఉందండి డిజైన్ అంతా. ఇక్కడ కూడా కొంచెం ఊడిపోయింది అనుకుంటండి మగ్గం చేసేటప్పుడు. ఇలా వచ్చిందండి వర్క్ అయితే అంతా. ఇంకా కలర్ అయితే ఏం లేవు కదండి, ఓన్లీ ఇవే ఉన్నాయి కాబట్టి ఇంకా లైట్ గ్రీన్ కలర్లో ఇవే చేశారు. కలర్స్ అయితే ఎక్స్ట్రా ఏం లేవు కదా, ఇంకా అందుకే ఇవే చేశారనమాట. ఇక్కడ కూడా పూసలు లేవండి. ఇక్కడ కూడా ఇట్లా ఉండాలి కానీ ఇలా ఉంది, ఇక్కడ లేవు. ఈ బ్లౌజ్ అయితే డ్యామేజ్ అయితే ఏం లేదండి, బాగుంది. ఇక్కడ హ్యాంగింగ్స్ పెడతారేమో అనుకున్నాను, కానీ హ్యాంగింగ్స్ పెట్టలేదన్నమాట. ఇలా పెట్టారు. నేను హ్యాంగింగ్స్ పెడతారేమో అనుకున్నానండి, అంటే నేను పెడతారన్నట్టుగా నేను చెప్పలేదన్నమాట, ఇంకా అందుకే పెట్టలేదు. ఇలా పెట్టారనమాట.
నెక్ అయితే డీప్ నెక్ పెట్టారండి, రౌండ్ నెక్ పెట్టి. ఫైనల్ లుక్ అయితే saree అండ్ బ్లౌజ్ అయితే ఇదండి. ఇది ఇంకా నేను ఎందుకంటే ఈ గ్రీన్ కలర్ ఇక్కడ అంచుకి మ్యాచ్ అయ్యేటట్టు తీసుకున్నానండి. ఇంకా అన్ని శారీస్కి అయితే ఓన్లీ ఇలా తీసుకుంటే అన్ని శారీస్కి ఉపయోగపడిద్దిలే అన్నట్లుగా తీసుకున్నాను కదా. ఇంకా క్లాత్ అవన్నీ వాళ్ళే తీసుకొచ్చారండి. వాళ్ళకి చెప్పాను మీరే తీసుకునండి అని. ఇంకా వాళ్ళే తీసుకొని క్లాత్ అన్నీ వాళ్ళే కుట్టేశారనమాట. ఇది సెకండ్ saree అండి. దీనికైతే ఇంకా కలర్స్ లేవు, ఇంకా కలర్స్ ఉంటే బాగుండేది. ఓన్లీ గోల్డే వచ్చిందండి, దీనికి గోల్డే వచ్చిందనమాట. ఇంకా ఏదైనా కలర్స్ వస్తే ఇంకా బాగుండేది maggamwork కూడా. saree అయితే ఇలా ఉందండి. ఓపెన్ చేస్తే ఇలా వచ్చిందండి saree అంతా. బార్డర్ కూడా పెద్దగా వచ్చిందండి, బాగుంది. ఇవి కూడా అన్ని ఫ్లవర్స్ వచ్చి బాగున్నాయండి. కలర్స్ అయితే లేవు ఇంకా. ఇలా ఓపెన్ చేస్తే ఇలా వచ్చిందండి అంతా. ఇంక ఇదైతే పైట్ చెంక్ వస్తుందండి. ఇదైతే పైట్ చెంక్ అయితే వస్తుందండి. పైట్ చెంక్ అయితే ఇలా వచ్చింది అంతా. ఇలా ఓపెన్ చేస్తే ఇదంతా అయితే ఇట్లా ఉందండి. ఇప్పుడు ఈ saree మీద maggamwork బ్లౌజ్ చూపిస్తానండి. డిజైన్ అయితే ఇలా ఉందండి. ఇది కూడా సేమ్ అండి. ఇక్కడైతే లూజ్ ఉంది కొంచెం, ఇక్కడైతే లూజ్ ఉంది. ఇక్కడైతే చూసారు కదా ఇలా అయింది. మళ్ళీ రేపు తీసుకెళ్ళాలండి ఒకసారి బ్లౌజులు. ఇక్కడైతే అంతా ఇది ఇలా వచ్చినాయండి. ఇక్కడ కూడా వేసుకుని వేసుకొని చూసాను ఒకసారి, వేసుకొని చూస్తేనే ఇలా ఉందండి అంతా. ఇవి కూడా ఒక ఒకటో రెండో ఓడిపోయాయండి. ఇవి కూడా వర్క్ అయితే బాగుంది, అంతా ఫినిషింగ్ అయితే బాగుంది. కానీ అక్కడక్కడ ఇలా లైట్గా అయినాయండి. సేమ్ ఇలానే ఇటు సైడ్ కూడా అయినాయండి. ఇది చూసారు కదా, ఇక్కడ ఇటు కొంచెం పర్లేదు కానీ ఇక్కడ కొంచెం వేసుకుంటే కొంచెం ఇది ఇలా కనిపిస్తుందండి. ఇంత బాగుంది కానీ ఇంకో ఇక్కడ కూడా పోయింది స్టోన్, ఇక్కడ లేదు, ఇక్కడ కూడా లేదు. డిజైన్ అయితే ఇలా ఉందండి. ఇది కూడా సేమ్ అండి, డీప్ నెక్ పెట్టారు అంతా. ఇది కూడా క్లాత్ అయితే వాళ్ళే తీసుకున్నారండి. క్లాత్ అయితే విడిగా టూ ఫిఫ్టీలో ఉన్నాయి, one fifty, two fifty, three fifty అన్నారు. టూ ఫిఫ్టీలో తీసుకున్నారండి వాళ్ళే సపరేట్గా క్లాత్. మళ్ళీ మళ్ళీ మనం చేయించుకునే కాదు కదా, మనకు క్లాత్ గురించి తెలియదని ఇంకా నేను కూడా వాళ్ళే తీసుకోమన్నానండి. వర్క్ ఫినిషింగ్ అయితే ఎలా వచ్చిందండి. బ్యాక్ అయితే అంత డ్యామేజ్ అయినట్టు, అంటే డ్యామేజ్ అంటే ఏం లేదు కానీ ఇంకా అక్కడక్కడ లైట్గా ఏమైతే ఏమనిపించలేదండి. బ్యాక్ అయితే బాగుంది. ఫైనల్ లుక్ అయితే ఎలా ఉందండి. దీనికి కూడా సేమ్ అండి, హ్యాంగింగ్స్ పెట్టలేదు. అంటే నేనే చెప్పలేదన్నమాట హ్యాంగింగ్స్, నేను పెడతారులే అన్నట్లు ఉన్నానండి. నేను చూసి నేను కొంచెం డిసప్పాయింట్ అయ్యాను అనమాట. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ మనం కట్టుకునే కాదు కదా, ఎప్పుడు కుట్టించుకోం కదా, ఎప్పుడో ఒకసారి వేసుకునే కదా, కొంచెం బాగుంటాయి అని అనుకున్నాను. అయినా బాగుందండి. మరి కట్టుకుంటే ఫైనల్ లుక్ ఎలా ఉంటుందో తెలియదు. నేను ఏ డిజైన్స్ చూసి నేను ఈ డిజైన్స్ తీసుకున్నానో నేనైతే ఫోటో కూడా వేస్తానండి అయిన తర్వాత. ఇంకా కలర్స్ అవైలబుల్ ఉంటే బాగుండేది. నేను చూసింది అయితే బ్లూ అండ్ పింక్ వచ్చిందండి. ఈ ఫ్లవర్స్ అన్నిటికీ పింక్ వచ్చిందనమాట. ఇంకా ఇందులో వేరే కలర్స్ లేవు కాబట్టి ఇంకా గోల్డ్ వేసేసారు. ఇంకా కలర్స్ లేవు కదా, ఇంకా అందుకే అన్నారు. నేను గ్రీన్ కలర్ saree బ్లౌజ్లో అయితే ఇలా వచ్చిందని నేను విడిగా క్లాత్ తీసుకుని కుట్టించుకున్నాను. ఇంక ఇదైతే కుట్టించుకోలేదన్నమాట. ఓపెన్ చేసినా ఇలానే ఉందండి లోపలంతా. ఇంకోటి సెకండ్ కూడా ఇలానే ఉందండి బ్లౌజ్ అయితే. నేనైతే కుట్టించుకోకుండా ఇది కూడా సపరేట్ క్లాత్ తీసుకున్నాను.
ఫైనల్ అయితే ఈ టూ ఈ టూ sarees అనమాట. మీకు ఏ saree నచ్చిందో నాకు మెసేజ్ చేయండి. ఈ టూ శారీస్లో ఏదైతే నచ్చిందో నాకు కామెంట్లో పెట్టండి, ఏదైతే బాగుంటుందని. ఇదైతే ఇలా వచ్చిందండి. దీనికైతే టోపీ కూడా వచ్చింది.